సిపిఐ నూరేళ్ళ పండుగ చిన్న జయంతి ఉత్సవాలకు సంబంధించిన అంశం పైన పల్ల వెంకటరెడ్డి గారు ముందుకు వివరాలు ఇచ్చారు సమాచారం ఇచ్చారు ఈ నెల ముప్పై తారీఖు అంటే ఎల్లుడి సోమారం నాడు నల్లగొండ జిల్లా కేంద్రంలో జిల్లాలో సిపిఐ తెలంగాణ రాష్ట్ర నూరేళ్ళ ఉత్సవాల ప్రారంభ సభ జరగబోతాము ఈ ఆరంభ సభకి ప్రారంభ సభకి వారు చెప్పినట్టుగా సో కాబట్టి డి రాజా గారు జాతీయ ప్రధాన కార్యదర్శి సురవాల సుధాకర్ రెడ్డి గారు మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి రజేష్ బాష గారు ఇంకా ఇతర నాయకులందరూ కూడా పాల్గొంటారు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ నాయకులు రాష్ట్ర కనుమోళ్ల నుంచి వాళ్ళైతారు ఈ నూరేళ్ళ జనజు సంబంధించి చాలా ప్రాముఖ్యత ఉన్నది అందులో నల్లగొండలో ఈ ప్రారంభ సభ పెట్టడం అంటే నల్లగొండ అనేది తెలంగాణ సాయుధ పోరాటానికి నిలయమైంది కేంద్రమైంది అంతేకాకుండా అక్కడ భువనగిరిలో గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుడు రామనారాయణ రెడ్డి గారు భారతదేశంలోనే అత్యధిక అత్యధిక ఓట్లు సాధించి పార్లమెంట్ భవనాన్నిలో పెట్టినాడు పాలమ్మ ఆయన చేతుల మీదుగా జరిగి ఎవరి ఎవరుగా ఆయన చేతులు జయించు అంటే అంత అత్యంత ప్రాముఖ్యత అంతేకాదు వందలాది మరి వేలాది మంది అక్కడ ఆపునటువంటి కామెడీస్ అందరూ కూడా అనేక పత్రులలో అణచిపెట్టే ప్రయత్నం కాబట్టి ఉమ్మగారి ధర్మభిక్షం అందుకొని ఆ రామచంద్ర రెడ్డి చంద్రెడ్డి కమలాదేవి లేకుంటే ఇంకా అనేక అనేక మంది నాయకులు ఆ తర్వాత తరం వాళ్ళు కూడా చాలామంది ఈ పార్టీలో అమేకమై పనిచేసినటువంటి పరిస్థితులు అది మల్ల గారు యాదగిరి నారాయణరావు గారు అలాగే యాదగిరిరెడ్డి గారు ఇట్లాంటి అందరూ కూడా శాసనసభలో కూడా పనిచేసిన నేపథ్యం ఉంది తొలి అమరవీరు తొడ్డి కొమరయ్య లేకుంటే అయిలమ్మ ఇలాంటి పేరున ఎక్కచ్చి వచ్చిందంటే నల్లగొండ జిల్లా నుంచి కాబట్టి తెలంగాణ సాయుధ పోరాటానికి సమిదలై సమిదలైనటువంటి జిల్లా అందుకనే తెలంగాణ ఉద్యమం ఊపిరి తెలంగాణ ఉద్యమానికి ఇచ్చింది అక్కడి నుంచి అందుకే అక్కడనే పరామర్శన చేస్తాను దీని అర్థం ఏంటంటే తెలంగాణలో పల్లెకు సిపిఐ ప్రజల వద్దకు సిపిఐ గడప గడపకు సిపిఐ ఈ జత జంతుసవాల పండుగని ప్రజలకు అంకితం చేసే కథలో కింది స్థాయి వరకు కూడా ప్రజల మధ్యకు తీసుకెళ్లేటువంటి కార్యాచరణతో పోవాలనేటువంటి సంకల్పంతోనే తెలంగాణ రాష్ట్ర పార్టీ నల్లగొండలో సభ ఏర్పాటు చేసింది చూస్తూ ఉన్నాం ఇవాళ చాలామంది అడుగుతా ఉన్నారు సిపిఐ పార్టీ వందేళ్ళు నడిచింది ఇంకా అధికారంలో రాలేదు లేకుంటే ఇంకా మరి పార్లమెంటు సభ్యులు శాసనసభ్యులు తగ్గిపోయినారు అనేటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు అయితే ఏదైనా మనం గమనిస్తే తెలుస్తాం ఉన్నాం ఇవాళ ఏకపక్ష పార్టీ పరిపాలన అయిపోయి ఈ కూటమి వాళ్ళకులే అంటే కూటమి ప్రభుత్వాలే అధికారంలోకి వస్తూ ఉన్నాయి కూటమిలుగానే ఏర్పడుతూ ఉన్నారు అందుకని ఇక్కడనేమో వామపక్ష ఉద్యోగం చీలిపోయి బలహీనపడ్డమాట వాస్తవం వాస్తవాలు అంగీకరించాలి కమ్యూనిస్టులు అంగీకరిస్తారు కాబట్టి ఈ సిపిఐ తల్లి పార్టీగా పెద్ద పార్టీగా అందరినీ కలుపుకొని పోయి పునరేగీకరణ వామపక్ష ఐక్యత వైపు అడుగులేసే దిశగా పోవాలని ఈ సందర్భంగా నేను నిన్న మనం చూస్తే ఇప్పుడు రెండు రెండు డెమోక్రసీలు చీలిపోయి మళ్ళీ ఒకటి కావాలనుకుంటాను ఇట్లా వామపక్ష పునరేగీకరణ అనేటువంటిది జరిగితే ప్రజలకు ఒక విశ్వాసం ఒక నమ్మకం ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది అందుకని ఏదైనా ఇవాళ మన స్వార్థం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా ఇచ్చిన హామీలు అమలు కాలేదు కాబట్టి వాటికి మనం రాజ్యాంగ పొద్దుపరిచిన ప్రాథమిక హక్కులు సైతం మనం అమలు కావట్లేదు ఎన్నికలు ఇచ్చిన హామీలు అమలు కావట్లేదు అది కేంద్రమా రాష్ట్రమా ఎవరా ఎవరి అధికారులకు వస్తే వాళ్ళు ఎన్నికల పూర్వావతారాలు వర్షం కురిపిస్తారు అమలు తీరా చూస్తే గుండు చిన్నగా ఉంటుంది అరొకరగా నిధులు ఇచ్చి నిధులు లేవని ఏదో ఒక ఆర్థాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తాం అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ ఒక కార్యాచరణతో ముందుకు పోవాలని ఈ సుదీర్ఘకాల వంద సంవత్సరాల కాలంలో మళ్ళీ మా జాతీయ మహాసభలు కూడా మహాసభలు కూడా కిందికి ప్రజలకు అంకితమై ప్రజల మధ్య ప్రజ ప్రజా ఉద్యమం నిర్మించే అయిపోతామని చెప్పేసి కాబట్టి ప్రజా సమస్యలపైన ప్రారంభ కాలంలో ఉద్యమాలు పోరాటాలు మరి చేపట్టడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు పోతాం అందుకనే ప్రజల కునరంకితం అవుతాం మరింత మరింత తెగి ఉద్యమాలకు సన్నద్ధం అవుతాం ఈ సందర్భంగా ఈ వంద సంవత్సరాల ఉత్సవాల్లో అదే ప్రధాన నిర్ణయంగా ముందుకు పోదామని చెప్పి తెలియప్రస్ పార్టీ స్థాపించింది ఈ దేశంలో మార్క్సిజం లెనిజం సిద్ధాంత పునాదుల ఏదైనా ఈ దేశంలో అంతరాలు లేని సమాజం నిర్మించాలి ఆ వైపున అడుగులేని జరుగుతా ఉంది అందుకని ఏ పార్టీ చేసింది పోరాటాలు ఆనాడు దున్నేవాడికి భయం అనేది వెటి జాకి రద్దనది బాణి బద్దలు కొట్టింది లేదా తెలంగాణలో సాయుధ పోరాటం కనిపించింది తెలబాద్ పశ్చిమ బెంగాల్ పోరాటం లేకుంటే కేరళలో పునబా పోరాటాలు ఇవన్నీ చేసింది వేలాది మంది నాలుగు వేల ఐదు వందల మంది తెలంగాణ గడ్డ మీద త్వనా రప్పించిన సాత్తిక నేపథ్యం ఏం పార్టీ కాదు అని అడుగుతున్నా పది లక్షల ఎకరాల భూమి వచ్చింది ఎవరైనా చేశారా అయితే కమ్యూనిస్ట్ పార్టీ అనేక త్యాగాలు పోరాటం చేసినప్పటికీ పార్లమెంటు పంతాలో సీట్లు రావట్లేదు సీట్లు కొలవాని కాదు మరి అయితే పార్లమెంట్ పంత ప్రభుత్వాలు ఏ పడ రావాలి కానీ మరి పోరాట ఉద్యమాలు త్యాగాలు చేసినటువంటి పార్టీ చట్టాలన్నీ ఇలా భూమి చట్టాలు సాగునీటి మరి ప్రాజెక్టులు వచ్చినా లేకుంటే ఇంకేది ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ వచ్చినా ఎస్సీ ఎస్టీఎస్ ప్లాన్లు వచ్చినా లేకుంటే మైనార్టీకి సంబంధించిన క్లక్షలుగా వచ్చేలా వచ్చాయి అన్ని రకాల సమస్యలపైన కూడా నిరంతర ఉద్యమిస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ అందుకని ఇంకా మేము అనుకున్నట్టు కూటమి కూటమి ఏకపక్ష పరమ అంతమైన తెలుస్తుంది ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటే ఒక పార్టీ గెలలేదు ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు రోజులు పది పది రో పది కలిసి చేస్తూ ఉన్నారు అది ఇప్పుడు బీజేపీ ఎన్డీఏ కుటెం కావచ్చు లేకుంటే ఇప్పుడు ఇండియా గుటెం కావచ్చు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి అయితే వాళ్ళు గెలుస్తారు వాళ్ళు అయితే ప్రజలను చైతన్య పరిస్థితులు లక్ష్యంగా కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం సిద్ధాంత పునాదం మీద ఏర్పడుతుంది కాబట్టి ప్రజలు చైతన్య పరుస్తు అట్టడుకోలు కాదు ప్రజలు మెజారిటీ ప్రజలు డేకు దిగున్నటువంటి పడు బలహీన వర్గాలు ఆశ ఆకాంక్షణయి కాబట్టి వాళ్ళు చైతన్య పరిస్థితి దిశగానే మరింత పునర్ తగ్గుదాం ఆ వైపు నాటు లేదా అని చెప్పి